నమస్కారం, Divitimedia కు స్వాగతం. Vijayawada Jagdalpur national highway number 30 ప్రమాదకరంగా పరిణమించింది. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని బూర్గంపాడు మండలంలో పలు చోట్ల ఈ జాతీయ రహదారిపై ఇరుకు వంతెనలు, కల్వర్ట్లు ప్రమాదకరంగా పరిణమించాయి. ఈ రెండు వాహనాలు ఎదురెదురుగా వచ్చిన సందర్భంలో అనేక ప్రమాదకరమైన ఫీట్లు చేయాల్సి వస్తుంది. అతి దగ్గరగా పక్క పక్క నుంచి వాహనాలు వెళ్ళే పరిస్థితిలో ప్రయాణికులు, ఇటు వాహన డ్రైవర్లు భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రధానంగా బూర్గంపాడు మండలంలో ఉన్న పోలవరం, ముసలిమడుగు, కిన్నెరసాని వంతెన వద్ద జాతీయ రహదారిపై ఈ వంతెనలు, కల్వర్ట్లు ఇరుకుగా ఉన్నాయి. ఈ రహదారిని ఇటీవల అంటే దాదాపు 5 సంవత్సరాల క్రితం విస్తరించి వెడల్పు చేసినప్పటికీ ట్రాఫిక్ అనుగుణంగా ఈ ఇరుకు వంతెనలు మాత్రం ఎలాంటి అభివృద్ధి చేయకుండా వదిలేశారు. దీంతో అప్పటి వరకు వేగంగా వచ్చిన వాహనాలు కొత్తగా వచ్చిన డ్రైవర్లు అయితే తెలుసుకోక ఆ ఇరుకు వంతెనల వద్ద కూడా అదే వేగంతో వెళ్తూ రాత్రి వేళల్లో ప్రమాదాలకు గురైన సంఘటనలు అనేకం ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న మీరు పోలవరం సమీపంలోని ఇరుకు వంతెన ఇది. ఇక్కడ రెండు వాహనాలు ఎదురెదురుగా వచ్చినప్పుడు కాస్త కూడా ఖాళీ అటు ఇటు లేకుండా కల్వర్టు వంతెన ఇరుకుగా, అతి ఇరుకుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇదే విధంగా ముసలిమడుగు సమీపంలో ఉన్న వంతెన కూడా ఇలానే ఉంది. దీంతోపాటు కిన్నెరసాని నదిపై కాస్త పొడవుగా నిర్మించిన వంతెన కూడా ఇరుకుగా ఉండి ఎప్పుడేం ప్రమాదాలు జరుగుతాయో అనే భయం నెలకొని ఉంది. ఇప్పటికే గడిచిన 5-6 సంవత్సరాల్లో అంతకుముందు పలు ప్రమాదాలు జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం, గాయపడడం జరిగింది. బూర్గంపాడు మండలంలో ఉన్న ఈ ముసలిమడుగు సమీపంలో ఉన్న ఈ ఇరుకు వంతెన రెండు వాహనాలకు ఎదురెదురుగా వచ్చినప్పుడు భయంకరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఇరుకు వంతెనలు దాటడానికి వాహనాల డ్రైవర్లు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీటికి తోడు ఈ వంతెనల వద్ద పదే పదే గోతులు ఏర్పడుతూ ఉన్నాయి. దీనివల్ల కూడా ప్రమాదాల అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. ఈ జాతీయ రహదారి మీద నిత్యం వందల సంఖ్యలో వాహనాలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. రహదారులకు ఇరువైపులా ఈ వంతెనలు దాదాపు 3 నుంచి 4 అడుగుల వెడల్పు తక్కువ ఉండడంతో ప్రమాదకరంగా పరిణమించాయి. ఇటు Manuguru, Singareni heavy water plant ప్రాంతాలతో పాటు భద్రాచలం వద్ద ఐటీసీ పేపర్ పరిశ్రమ, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల వైపు వెళ్ళే ట్రాన్స్పోర్ట్ వాహనాలతో పాటు భద్రాచలం వచ్చే టూరిస్ట్ వాహనాలు కూడా ఈ వంతెనల మీదుగానే ప్రయాణాలు సాగిస్తూ ఉంటాయి. పాల్వంచ కొత్తగూడెంల మీదుగా విజయవాడ, ఏలూరు, జంగారెడ్డిగూడెం వైపు ఇటు మరోవైపు వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ వైపు కూడా వచ్చి వెళ్ళే వాహనాలు ఈ జాతీయ రహదారి గుండానే ప్రయాణిస్తూ ఉంటాయి. నిత్యం వందల సంఖ్యలో వాహనాలు ప్రయాణిస్తున్నప్పటికీ ఈ ఇరుకు వంతెనలను అభివృద్ధి చేయడంలో రోడ్లు భవనాల శాఖ అంటే నేషనల్ హైవే విభాగం పట్టించుకోకపోవడంతో ప్రమాదాలకు ఆస్కారం పెరుగుతూ ఉంది. ఈ నేషనల్ హైవే అక్కడక్కడ గోతులు పడడంతో పాటు అనేక లోపాలతో వాహనాలకు ప్రమాదకరంగా మారిన పరిస్థితుల్లో అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం అందరినీ భయకంపితం చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది సారపాక పట్టణంలో ఉన్న ప్రధాన సెంటర్లో నేషనల్ హైవే అడుగున పైప్ లైన్ పగిలిపోయి రోడ్డు మీద ఏర్పడిన గోతులు ఇవి. ఈ గోతుల్ని పూడ్చడం కానీ ఆ పైప్ లైన్ని మరమ్మతులు చేయడానికి కానీ అధికారులు ఎలాంటి శ్రద్ధ తీసుకోకపోవడం నేషనల్ హైవే అధికారుల నిర్లక్ష్యాన్ని మనకి కళ్ళకు కట్టినట్లు తెలియజేస్తూ ఉంది. ఇప్పటికైనా అధికారులు అంటే ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని ఈ నేషనల్ హైవే మీద ఉన్న ఇరుకు వంతెనల్ని వెడల్పు చేయడంతో పాటు ఇలాంటి లోపాలను సరిదిద్దాలని ప్రజలు కోరుతున్నారు.